Hello my dear family, welcome back to my channel navanithaAnil.
నేనైతే చాలా డేస్ తర్వాత ఒక స్వీట్ చేస్తున్నాను అనమాట. ఎందుకు చాలా డేస్ అన్నా, లాస్ట్ ఇయర్ మేము వినాయక చవితి చేయలేదనమాట అప్పుడు. సో ఇది వినాయక చవితి అప్పటి వీడియో, మర్చిపోయాను పోస్ట్ చేయడము. లాస్ట్ టైం చేయలేదు కాబట్టి సో నేను స్వీట్ కూడా చేయలేదనమాట ఆల్మోస్ట్ టూ ఇయర్స్. ఏమో అప్పుడప్పుడు చేయాలనిపిస్తుంది. సంకష్టహర చతుర్థి కూడా చాలామందికి తెలుసో తెలీదో, ఆ రోజు కూడా స్వామివారికి ఇట్లాంటివి చేసి పెట్టొచ్చు అనమాట, మెయిన్గా వినాయకుడికే. సో నేను ఎప్పుడు చేయలేదు, చాలా డేస్ అయింది కాబట్టి నేను ఈసారి మంచిగా వినాయకుడిని పెట్టుకొని మంచిగా చేసేసుకున్నాను. మీరందరూ నా వ్లాగ్స్ అయితే చూసే ఉంటారు, బట్ నేను పోస్ట్ చేయడం మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు చేస్తున్నాను. దీంట్లో స్పెషల్ ఏముంది అని అనుకోవచ్చు, ఎవరి ఎవరి హ్యాండ్ వాళ్ళ టేస్ట్ వాళ్ళకే వస్తుంది, ఎవరి స్పెషాలిటీ వాళ్ళకే ఉంటుంది కదా. ఎంత ఎక్స్పర్ట్స్ అయినా ఎంత ఎక్స్పర్ట్ అవ్వకపోయినా ఒకరి చేతి మన ఒకరి హ్యాండ్ది ఇంకొకరి టేస్ట్ రాదంటారు కదా. సో మనం అంత ఎక్స్పర్ట్ అవ్వకపోయినా నాకు వచ్చినంతలో నేను నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు చూసేయండి, నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కొన్ని వాటర్ వేసుకొని తాలికలు మంచిగా దాంట్లో ఫైవ్ మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. కుక్ అయ్యేటప్పుడు మిల్క్ వేసేసుకోండి. ఈ మిల్క్ కొంచెం వాటర్ ఎక్కువ పోయకుండా కాగబెట్టుకోండి, చిక్కగా కాగబెట్టుకొని చిక్కటి పాలు వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. మనం వాటర్లో కూడా ఎక్కువసేపు ఉడకనివ్వద్దు, ఎందుకంటే మెత్తగా అయిపోతే పాయసం అంతా బాగుండదు. మనం వాటర్లో తాలికలు ఉడుకుతున్నప్పుడే పక్కన స్టవ్ మీద కొంచెం బెల్లం తీసుకొని పానకం రెడీ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మనం అది చల్లగా అయిపోవాలన్నమాట. పాయసం వేడి మీద మనము బెల్లం పానకం వేస్తే ఖరాబ్ అయిపోతుంది, అందరికీ తెలిసిందే. సో లాస్ట్లో సిమ్లో పెట్టి వేయండి. అసలు పాలు విరగకుండా పాయసం తాలిపాలకల పాయసం చాలా బాగా వస్తుందన్నమాట. మనం మిల్క్ వేసాక మిల్క్లో కూడా తాలికలు మంచిగా కుక్ అయ్యాక మనం ఏ ఫ్లోర్తో చేసాం, వీట్ ఫ్లోర్తో కాబట్టి వీట్ ఫ్లోర్ కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ తీసి వాటర్తో కలిపి అందులో వేస్తే మనకు చిక్కగా అవుతుందన్నమాట పాయసము. సో కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసేసి టూ మినిట్స్ కుక్ అయ్యాక మనం ఏదైతే రెడీ రెడీ చేసి పెట్టుకున్న బెల్లం పానకం ఉందో లాస్ట్లో మొత్తం కుక్ అయింది అన్నప్పుడు సిమ్లో పెట్టేసి బెల్లం పానకం కూడా కలిపేసుకొని లాస్ట్లో కొంచెం నెయ్యి వేసేసి ఒక two two to three minutes మంచిగా కుక్ అవ్వనివ్వండి. తర్వాత తీసేసుకోవడమే. చాలా సూపర్ అండ్ టేస్టీగా బాగుంటుంది.
సో మొత్తం కంప్లీట్ అయిపోయాక నేను చేసిన పాల తాలూకుల పాయసం అయితే సూపర్గా వచ్చింది. స్వీట్ తక్కువ వేస్తాను నేను, పాలు ఎక్కువ వేస్తాను, మేము స్వీట్ ఎక్కువ తినాం కాబట్టి. మీరు ఒకసారి ట్రై చేయండి, నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.